అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా కనకాంబరాల తోట చూడండి. చూసారా ఎలా విరబూసాయో? చెట్టు నిండా గుత్తులు గుత్తులు చూడండి. ఈరోజు పెద్ద వర్షం వచ్చిందండి. ఆ వర్షానికి పువ్వులన్నీ కొంచెం పాడవడం అంటే ఏం పాడవలేదులేండి, కానీ తడిసిపోయాయి. మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాయి ఇప్పుడు. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. నీళ్లు ఉండడం వల్ల ఇలా అయ్యాయండి. నీళ్లు దులిపేస్తే మళ్ళీ మంచిగా అయిపోయాయి. చూడండి ఎంత బాగా పూసాయో. ఇవన్నీ మాలలు కట్టి మీకు చూపిస్తాను. ఎన్ని మాలలు అవుతాయో చూడండి. ఇవన్నీ తుంపి మీకు చూపిస్తాను. చూసారా, ఇంకా ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చాయో? ఇవన్నీ మాల కట్టి చూపిస్తాను మీకు. terrace gardenలో కుండీల్లో ఇలా రావడం అంటే చాలా సంతోషంగా ఉంటుందండి.
బాగున్నాయా ఫ్రెండ్స్? కామెంట్లో పెట్టండి. లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.